Andhra Pradesh రాష్ట్రంలో సంచలనం సృష్టించిన స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణం కేసులో అరెస్ట్ అయ్యారు మాజీ ముఖ్యమంత్రి టీడీపీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు. అయితే వందల కోట్ల అక్రమాలు జరిగాయని వాటినన్నిటికీ నైతిక బాధ్యత చంద్రబాబుదే అంటూ సిఐడి నోటీసులు జారీ చేసి అరెస్ట్ చేసింది, కోర్టులో హాజరుపరిచింది. అయితే కేసులో చంద్రబాబు పాత్ర ఏమీ లేదని ఆయన తరపు కోర్టులో వాదనలు వినిపించేందుకు ప్రత్యేక లాయర్ని నియమించుకున్నారు. ఆయన పేరే సిద్ధార్థ్ లూథ్రా. దేశంలోనే పాపులర్ న్యాయవాదుల్లో లూథ్రా ఒకరు. అలాంటి న్యాయవాదిని తమ కేసు వాదించేందుకు పెట్టుకుంది టీడీపీ. సిద్ధార్థ్ లూథ్రా దేశంలోనే ఫేమస్ లాయర్ మాత్రమే కాదు, అత్యధిక ఫీజు తీసుకునే న్యాయవాదుల్లో ఒక్కరు. ఇలాంటి ఖరీదైన అడ్వకేట్ని తమ తరపున వాదనలు వినిపించేందుకు చంద్రబాబు నియమించుకుంది. ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో చిక్కుకున్న మాజీ సీఎం టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడికి జైలు శిక్ష పడుతుందా లేక బెయిలుపై విడుదలవుతారా? ఇప్పుడు ఇదే ఆసక్తికరంగా మారింది. ఈ కేసులో ప్రధాన ఆరోపణలు ఎదుర్కొంటున్న చంద్రబాబు నాయుడు తరపు కేసు వాదించడానికి దేశంలోనే టాప్ అడ్వకేట్స్లో ఒకరైన సిద్ధార్థ్ లూథ్రాను నియమించుకున్నారు. చంద్రబాబు కేసు వాదించడానికి స్పెషల్ ఫ్లైట్లో ఢిల్లీ నుంచి అమరావతికి వచ్చారు. లూథ్రా ఢిల్లీ కాకుండా ఇతర రాష్ట్రాలు, ప్రాంతాల్లో కేసులు వాదించడానికి రోజుకు 1.5 కోట్ల రూపాయల ఫీజు తీసుకుంటారని తెలుస్తోంది. అలాగే ఆయన ప్రయాణానికి special flight, luxury car, star హోటల్లో బస కూడా ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. ప్రస్తుతం సుప్రీంకోర్టులో ప్రముఖ న్యాయవాదిగా ఉన్న సిద్ధార్థ్ లూథ్రాను చంద్రబాబు కేసు వాదించేందుకు టీడీపీ ప్రత్యేకంగా పిలిపించింది. ఇదే కాదు, గతంలో అమరావతి భూముల కేసులో ఆయన వాదించారు. ఈ రెండు కేసుల్లో కాదు, చంద్రబాబుకు సంబంధించి మిగిలిన కేసులన్నీ ఆయనే చూస్తున్నారు. ఇటీవలే వివేకానందరెడ్డి హత్య కేసులో సునీత తరపు వాదనలు వినిపించింది కూడా సిద్ధార్థ్ లూథ్రా. ఇప్పుడు చంద్రబాబుపై వచ్చిన స్కిల్ డెవలప్మెంట్ అభియోగాల కేసును వాదించనున్నారు. ఇందుకోసం ఆయనకు భారీగా ఫీజు చెల్లిస్తున్నట్లు సమాచారం. మరి.